బతుకంటేనే చూపు ఆనినంత మేరనే విస్తరిస్తుంది. చూపు ఆనినంత మేరనే విస్తరిస్తుంది. అవతల ఏముందో తెలీదు, ఆనందమో విషాదమో. కళ్ళు మూసినంతనే కాదు, శ్వాస నిలిచిపోయేంత దాకా మరో లోకపు జాడ తెలీదు. కళ్ళు మూసినంతనే కాదు, శ్వాస నిలిచిపోయేంత దాకా మరో లోకపు జాడ తెలీదు. సుఖమో దుఃఖమో. జెండాలానో గాలిపటంలానో ఎంతగా ఎగిరినా విజయాన్ని మించి ఎగరలేవు, ప్రేమను మించి పొందలేవు. జెండాలానో గాలిపటంలానో ఎంతగా ఎగిరినా విజయాన్ని మించి ఎగరలేవు, ప్రేమను మించి పొందలేవు. శిఖరం మించి లోయలోకి రాయిలా ఎంతగా జారినా ఓటమిని మించి దిగజారలేవు, చీకటిని మించి పొందలేవు. శిఖరం మించి లోయలోకి రాయిలా ఎంతగా జారినా ఓటమిని మించి దిగజారలేవు, చీకటిని మించి పొందలేవు. గెలుపంటే ఏమిటి? ఓటమంటే ఏమిటి? గెలుపంటే ఏమిటి? ఓటమంటే ఏమిటి? కళ్ళు తెరవడం కళ్ళు మూయడమే కదా. కళ్ళు తెరవడం కళ్ళు మూయడమే కదా. బతుకంటేనే చీకటి వెలుతురు కదా. బతుకంటేనే చీకటి వెలుతురు కదా.